హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామ్, మీరు చూస్తున్నారు Sri Ram village agriculture YouTube channel. Friends, మనకు పల్లి చేను కానీ మక్క చేను కానీ ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో పరి పల్లి మక్కలు చాలా ఎక్కువ మంది మనకు సాగు చేయడం జరుగుతుంది రైతులైతే. ఈ మధ్యకాలంలో మనకు అడవి పందులు అనేది చాలా విపరీతంగా మన పంటలను వచ్చేసి పల్లి చేను కానీ మక్కలు కానీ వరి చేను కానీ వరి నారు కానీ చాలా ఖరాబ్ చేయడం అయితే జరుగుతుంది. దీనికోసమని మా సైడు మేము ఏమేమి పద్ధతులు పాటిస్తాం అనేది మీకు ఈ విధంగా ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పల్లి చేనుకి బార్డర్లో మీరు చూడొచ్చు, మేమైతే చీరలు అంటారు, చీరలు మా సైడు తక్కువ రేట్లో దొరుకుతాయి. థర్టీ రూపీస్ ముప్పై రూపాయలకు ఒక చీరలు దొరుకుతాయి మా సైడు. ఒక చీరలో రెండు భాగాలు చేస్తాం మేము సెంటర్కి, రెండు చేసేసి ఈ విధంగా ఈ సైడ్కి కట్టెలు వాతేసి వాటికి రౌండ్గా కట్టడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మా సైడ్ అయితే ఒక్క పంది కూడా మా పొలంలోకి వచ్చి పంటను అయితే తినడం లేదు. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే ఈ విధంగా కట్టుకోండి, నచ్చకపోతే వదిలేయండి, అదేం ప్రాబ్లం లేదు. మేమైతే ఈ విధంగా చేయడం అయితే జరుగుతుంది. మా సైడ్ ప్రతి ఒక్క రైతు ఈ విధంగానే చేస్తారు. వరి వరి నారు అయినా సరే, పల్లి అయినా సరే, మక్క అయినా సరే, వరి చేనులో కానీ ఏ పంట అయినా సరే మేము పందులు అడవి పందుల నుంచి రక్షించుకోవడానికి ఈ విధంగా మా సైడు సంతలో దొరుకుతాయి చీరలు, థర్టీ రూపీస్ ఒకటి. ఆ చీరలు తీసుకొచ్చి రెండు భాగాలుగా మధ్యలోకి చించుతాం. చించేసి మనకు చుట్టుముట్టు చేనుకి బార్డర్కి మనకు కట్టెలు అనేది తీసుకొచ్చి పాతేస్తాం. గడ్డపారతో వాతేసి వాటికి మనకు చీరలు అనేది కట్టేస్తాం అన్నమాట. భూమి నుంచి హైట్ వరకు కట్టేస్తాం, ఒక ఫీటు ఫీటున్నర హైట్ కట్టేస్తాం. అట్లా ఇంకా సరిపోలేదనుకో, ఇక్కడ చూస్తురుగా మీరు, ఇంకా ఒక చీరలో నాలుగు ఐదు భాగాలుగా చించుతాం పొడవుగా. చించేసి ఈ విధంగా పల్చగా అయినా పర్వాలేదు ఈ విధంగా కట్టేస్తాం అనమాట. ఈ విధంగా కడితే మరి పందులు ఎందుకు రావో తెలియదు కానీ పందులు అయితే రావు, దాని కిందికి వెళ్ళి దాటవు అనమాట. కరెంట్ షార్ట్ పెట్టిరని భయపడతాయో మరి కలర్ చూసి భయపడతాయో తెలియదు కానీ ఈ విధంగా మా ఒకవేళ చాలా ఎక్కువ మొత్తంలో చీరలు దొరకనప్పుడు ఈ విధంగా సన్నగా పల్చగా నాలుగైదు ముక్కలు కట్ చేస్తాం ఒక చీరలో. కట్ చేసేసి ఈ విధంగా రౌండ్ అప్గా చేనుకి చుట్టుముట్టు బార్డర్ మొత్తంలో కట్టేయడం అయితే జరుగుతుంది. గుంజలు వాతేసి కడతాం అనమాట. మేము అడవి పందుల నుంచి పంటలు రక్షించుకోవడానికి ఈ విధంగా కట్టేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా. ఒకవేళ నచ్చినట్లయితే మీకు కూడా కట్టుకోండి.
ఇంకా ఇంకోటి వచ్చేసి బ్యాటరీ ఉంటుంది కదా, ఛార్జింగ్ బ్యాటరీ. ఆ బ్యాటరీ తీసుకెళ్ళి చేను కాడ ఒక కట్టె కానీ ఏదైనా చెట్టు ఉంటే చెట్టుకు కానీ కట్టేసి దానికి వేలాడదీస్తాం. నైట్ పూట గాలికి అది రౌండ్గా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా చేస్తే ఎవరో మనుషులు ఉన్నారనే ఉద్దేశంతో పందులు అనేది దూరంగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్.